Jtv news AP ప్రేక్షకులకు నమస్కారాలు. జేటీవీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక సంచలనమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాను. తిరువూరు నియోజకవర్గం సంబంధించి ఒక విషయం అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తనదైన శైలిలో ఆయన చూపిస్తున్న విధానం పట్ల స్థానిక ప్రజలైతే తీవ్ర హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు గతంలో బెల్ట్ షాపులు ఇళ్ల మధ్య ఉన్న వాటిని తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో గత రెండు రోజుల క్రితం బస్టాండ్ తిరువూరు బస్టాండ్ ప్రాంతంలో బెల్ట్ షాపులపై తీవ్రంగా ఆయన దాడి చేసి ఎక్సైజ్ శాఖ అధికారులకు తెలియజేసి నలభై ఎనిమిది గంటల్లో తిరువూరు ప్రాంతంలో అక్రమంగా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపును తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆయన సొంత ఫేస్బుక్లో ఒక పోస్టును రిలీజ్ చేశారు. మంచి మన మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే పోస్టర్ కార్యక్రమం ద్వారా ఆయన ట్యాగ్ చేసుకొని కాలేజీల మధ్యన ఉన్న ప్రాంతంలో బెల్ట్ షాపులు, బార్లు ఏవైతే ఉన్నాయో ఊరు చివర ప్రాంతంలో పెట్టుకునే విధంగా ఉండాలని ఆయన పోస్టు జారీ చేశారు. అయితే ఆయన ఫేస్బుక్ ట్యాగ్ చేసిన ఫోటో ద్వారా ఆయన ఏం కామెంట్ పెట్టారో సార్ చూద్దాం. తిరువూరు పట్టణంలోని వినాయకుడి గుడి ఎదురుగా, ఇంజనీరింగ్ కాలేజ్ గేట్ ఎదురుగా మహిళా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు సృష్టిస్తున్న బస్టాండ్ వద్ద ఉన్న మదిరి రోడ్లో జనావాసాల మధ్య మద్యం దుకాణాలన్నింటినీ దయచేసి ఊరి బయట పెట్టుకోమని ప్రార్థిస్తున్నాను. ఇది ఆయన పోస్టు. అయితే ఆయన ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్న ఫోటో, మన మంచి ప్రభుత్వం పోస్టర్ ఫోటోని ఆయన ఫేస్బుక్ సొంత ఖాతా ద్వారా ఆయన ట్యాగ్ చేసి దీన్ని పెట్టారు. అయితే టీడీపీ కార్య కార్యకర్తలు ఏమనుకుంటున్నారో అది కూడా ఒకసారి చూద్దాం. సొంత పార్టీ ఎమ్మెల్యేల పోస్టుతో టీడీపీ కార్యకర్తలు, నాయకులు మనోభావాలు దెబ్బతీస్తాయో లేదో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే మంచి ప్రభుత్వం అనే దాని ఫోటోను ట్యాగ్ చేసి ఈయన ఇలాంటి మద్యం ఎవరైతే మా నగరంలో పెట్టారో బెల్ట్ షాపులు అవి తొలగించే విధంగా ఇలాంటి పోస్టులు పెట్టడం పట్ల అభిమానులు కూడా ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. అయితే ఈ ఫోటో పెట్టడం ఉద్దేశం మంచి ప్రభుత్వం కాదని చెప్పటమేనా అనే విషయం కూడా టీడీపీ కార్యకర్తలు కూడా గుసగుసలాడుకుంటున్నారు. అంటే ఈ ఫోటో పెట్టి ఈ మద్యం ఇలాగ తొలగించాలి, ఊరి బయట పెట్టాలి అన్న విషయాన్ని కూడా టీడీపీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, ఇది మంచి ప్రభుత్వం కాదేమో వాళ్ళకు కూడా అనుమానం వచ్చేలాగా ఈ పోస్టు వాళ్ళకి అనుమానాలు తావు తీస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు ఎలా స్పందిస్తారో చూడవలసి ఉంది. జేటీవీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మీ